భారతీయ జనతా పార్టీ నిర్ణయం మేరకు tenali అసెంబ్లీ నియోజకవర్గంలోని దేశ, రాష్ట్ర, జిల్లా స్థాయిలో వివిధ రంగాలలో నిష్ణాతులై జాతీయ పురస్కారాలు పొందిన వారికి గురువారం వారి వారి స్వగృహాలనందు సన్మాన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య నిర్వాహకులుగా భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ కన్వీనర్ కటారి వాసుదేవనాయుడు గారు, tenali రూరల్ మండల ప్రెసిడెంట్ కడియాల నందకిషోర్ తదితరులు పాల్గొని సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. విద్యారంగంలో విశేష కృషి చేసి జాతీయ అవార్డు పొందిన వేజెండ్ల ఉమామహేశ్వరరావును, జాతీయ అవార్డు పొందిన అయినాల మల్లేశ్వరరావును, పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరంలో ఇండో పాకిస్తాన్ యుద్ధంలో ధీరోదాత్తంగా పోరాడి దేశ విజయానికి తోడ్పడిన తాతా పోతురాజును, వైద్యరంగంలో విశేష సేవలందించిన డాక్టర్ పాటిబండ్ల దక్షిణామూర్తిని, కళలకు కానాచి tenaliలో ప్రపంచ స్థాయిలో పేరు తెచ్చుకున్న సూర్య శిల్పశాల అధినేత కాటూరి వెంకటేశ్వరరావును పూలమాలలతో దుస్సాల్వాతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నరేంద్ర మోదీ దేశాన్ని మరింత ప్రగతి పథంలోకి తీసుకెళ్తున్నారని, పార్టీ ఆదేశాల మేరకు విశిష్ట వ్యక్తులను సన్మానించుకోవటం అదృష్టంగా భావిస్తున్నట్లు చెప్పారు. కార్యక్రమంలో tenali మూడో పట్టణ అధ్యక్షులు ఎర్రం రాజు సందీప్, రెండవ పట్టణ ఇన్ఛార్జి సిక్కా రవీంద్ర, జిల్లా అధికార ప్రతినిధి తమరిస అనంతాచార్యులు, బీజేవైఎం జిల్లా అధ్యక్షులు మైలా హరికృష్ణ, మాజీ మండల అధ్యక్షులు Yogananda Kishore, Adapa Sampath Rayudu, A Sudhakar, Veeraiah, Y Kameswararao, D Hanumantharao, M Veeraiah, K Seenu, పలువురు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. tenali మూడో పట్టణ అధ్యక్షులు ఎర్రం రాజు సందీప్ గారు, రెండవ పట్టణ ఇన్ఛార్జ్ సికా రవీంద్ర గారు, జిల్లా అధికార ప్రతినిధి తమరిస అనంతాచార్యులు గారు, బీజేవైఎం జిల్లా అధ్యక్షుడు మైలా హరికృష్ణ, మాజీ మండల అధ్యక్షులు కె యోగానంద కిషోర్, అడప సంపత్ రాయుడు గారు, A Sudhakar, Duruveeraiah, Y Kameswararao, D Hanumantharao, M Veeraiah, K Srinu మరియు సీనియర్ నాయకుల సమక్షంలో కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.